సొంతూరుపై మమకారం బోటు వెయ్యాలనే దృఢ సంకల్పం పిల్లా చెల్లతో ఇంటిల్లి పాంతి స్వస్థలాలకు విచ్చేశారు త్రికరణ శుద్ధితో బాధ్యతలు నిర్వర్తించారు బంధుమిత్రులతో రెండు మూడు రోజులు సంతోషంగా గడిపారు ఉద్యోగ విధులకు వెళ్లాలనే కొండంత ఆశతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో తిరుగు ప్రయాణమయ్యారు అంతలోనే మృత్యు టిప్పర్ రూపంలో దూసుకొచ్చి బస్సు డ్రైవర్తో సహా నాలుగు నిండి ప్రాణాలు పలుకుంది కళ్ళు తెరిచే లోపే అగ్నికీలలకు ఆహుతైన విషాద కాతిది ఘాడ నిద్రలో ఉన్న పదుల సంఖ్యలో ప్రయాణికులను తీవ్ర గాయాల పలుచేసింది క్షతగాత్రుల ఆర్తనాదాలు మిన్నంటిన వేళ స్థానికులు అప్రమత్తమై వన్ నాట్ ఎయిట్ పోలీసులకు సమాచారం చేరవేశారు స్థానికులు క్షతగాత్రుల వివరాల మేరకు బాపట్ల జిల్లా చిన్నగంజాం నుంచి పర్చూరు చిల్కలూరుపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు మంగళవారం రాత్రి అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ బస్ నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది వీరులు చిన్నగంజాం గొనసపూడి నీలాయపాలెం వారు ఎక్కువగా ఉన్నారు వీళ్లంతా సార్వత్రిక ఎన్నికల్లో ఓటేసి హైదరాబాద్కు కు ప్రయాణమైన వారి మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో చెలకలూరుపేట మండలం అన్నంపట్ల పట్ల వారిపాలెం పసుమరు గ్రామాల మధ్య ఈ ఊరు వారి రోడ్డు వద్దకు వచ్చేసరికి ఎదురుగా శరవేగంతో కంకరతో వచ్చిన టిప్పర్ బస్సు కొట్టింది క్షణాల్లో టిప్పర్ కు మంటలు ఆ ఆపై వేగం తీవ్ర దృష్ట్యా బస్సుకు మంటలు వ్యాపించాయి ప్రమాద తీవ్రతకు క్షణాల్లో ట్రావెల్స్ బస్సు చోదకుడు మరో నలుగురు ఆహుతయ్యారు మరో ఇరవై మంది వరకు తీవ్ర గాయాల పలి క్షతగాతుడు ఆర్తనాదాలు బంధువుల శోకాలతో ఆ ప్రాంతంలో విషాదం వెన్నంటింది స్థానికులు దుర్ఘటన సమాచారాన్ని వనాటైట్ పోలీసులు చేరవేయడంతో హుటాహుటిన వారు ప్రమాద స్థాయికి చేరుకున్నారు ప్రమాద తీవ్ర దృష్ట్యా చెలకలూరుపేట ఎత్తనపూడి చీరాల ఎడ్లపాడు నుంచి వనాటైట్ వాహనాలను ప్రమాద స్థాయికి బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీసి వనాట్ ఎయిట్ వాహనాల్లో ఇరవై మంది క్షేతగాత్రులను చెలకలూరుపేట ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు చెలకలూరుపేట నుంచి అగ్నిమాపక సెగటం వచ్చి మంటలు ఆర్పడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది బైపాస్ వరకు జరుగుతుండడం తార్ రోడ్డుపై మట్టి భారీగా పేరుకుపోవడం టిప్పర్ వేగంగా దూసుకురావడం టిప్పర్ చూద్దకుండా వేగాన్ని నియంత్రించలేకపోవడం ప్రమాదానికి కారణమైనట్లు తెలుస్తోంది Hãy subscribe cho kênh Ghiền <coughs> Mì Gõ Để